ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఈ కథను వింటారో వారికి ఆ తల్లి అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. ఇక ఇప్పుడు మనం చెప్పుకోబోయే అమ్మవారి కథ ఎవరైతే భక్తితో వింటారో ఆ తల్లి అనుగ్రహం మీపై పుష్కలంగా ఉంటుంది. Sri Nidanampati Sri Lakshmi Ammavaru Charita. త్యాగం, సహనం స్త్రీమూర్తుల యొక్క లక్షణం. శీలం కూడా చాలా ముఖ్యమే. అయితే ఆనాడు ఇది మహాధర్మంగా భాసిల్లుతున్నటువంటి రోజులు, దాన్ని కోల్పోవడం మహాపాపం అనుకునేటువంటి రోజులు. కారణ జన్ములుగా పుట్టిన వారిని గుర్తించడం, వారి తలరాత గుర్తించడం కూడా చాలా కష్టంగా ఉండేటువంటి రోజులు. ఒక కారణంగా భూమిపై పుట్టి తన శాపాన్ని తాను అనుభవించి భూమిపై భక్తుల కోసం శ్రీ లక్ష్మీదేవిగా అవతరించి శాప విముక్తి తర్వాత కైలాసం చేరినటువంటి పార్వతీదేవి కథ ఇది. సుమారు ఏడు వందల ఏళ్ల క్రితం తెలుగు నేల, ఆంధ్రప్రదేశ్, గుంటూరు జిల్లా, నిదానంపాటి అగ్రహారం. ఒక పాప చేతిలో పూల సంచితో ఒక పాకకు చేరింది. ఆ పాక వారిదే. అందులో బోలెడు ఆవులుంటాయి. అందులో కామధేనువు అనే ఒక ఆవు చాలా ప్రత్యేకం. ఆ పాప ఏం చేస్తుందంటే ప్రతిరోజు ఆ ఆవుకి మూడు ప్రదక్షిణలు చేస్తూ నమస్కరిస్తూ ఉండేది. ఆవు యొక్క పంచకాన్ని ఆమె స్వీకరిస్తూ ఉండేది. అది ఆమె పన్నెండవ ఏట వచ్చేసరికి అలా కొనసాగిస్తూ ఉండేటువంటి దినచర్య. అయితే ఈ పాప ఆ ఊర్లోనే మహాధనికరహితమైనటువంటి ధర్మపరుడైనటువంటి యాగంటి రామయ్య అనే అటువంటి వారింట ఈమె పుట్టింది. వారికి చాలా రోజులు సంతానం లేకుండా ఉండేది. చివరికి దైవకృపతో రామయ్య దంపతులకు నలుగురు మగబిడ్డలు, ఒక ఆడబిడ్డ కలుగుతారు. ఆ ఆడబిడ్డే ఈ పాప. పేరు శ్రీలక్ష్మి. శ్రీలక్ష్మి పన్నెండవ ఏటకు చేరుకుంటుంది. ఆమె రజస్వల కూడా కాలేదు. అయితే ఆమె యొక్క దైనందిన చర్య చెప్పుకున్నాం కదా, కామధేనువు వద్దకు వెళ్ళడం, ప్రతిరోజు కూడా కామధేనువు యొక్క పంచకాన్ని స్వీకరించడం. అయితే ఒకనాడు కామధేనువును ఒక ఆంబోతు సంగమిస్తుంది. అయితే ఆ విషయం శ్రీలక్ష్మికి తెలియదు. ఆమె మాత్రం యథాప్రకారంగా కామధేనువు యొక్క పంచకాన్ని స్వీకరిస్తుంది. ఆ పంచకంలో ఆంబోతు వీర్యకణాలు ఉండడం వల్ల దైవఘటన కారణంగా పెద్ద మనిషి కూడా కాకుండానే శ్రీలక్ష్మికి గర్భం వస్తుంది. అది గర్భమని కూడా శ్రీలక్ష్మికి తెలియదు. అప్పుడు కూడా ఆమె కామధేనువు వద్దకు వెళ్ళడం మానలేదు. అయితే ఒకరోజు అలా వెళ్తూ ఉండగా రచ్చబండ దగ్గర కొంతమంది పెద్దలు ఆమె శరీరంలో వచ్చిన మార్పు కారణంగా నానా రకాలుగా మాట్లాడుకుంటూ ఉంటారు. మన ఊరి ప్రజలు ఎంత పెద్దదిగా ఉంటారయ్యా, ఈ రామయ్య ఏంటి వీళ్ళ కూతురు పెద్ద మనిషి అయినట్టు కూడా చెప్పలేదు, ఈమె చూడండి ఎక్కడో తిరిగి కడుపు తెచ్చుకుంది, అతను మనకు చెప్పకుండా దాచివేశాడు అని అనుకుంటూ రామయ్యని పిలిచి పంచాయతీ పెడతారు. విషయం చెప్తారు. రామయ్య ఇంటికి వెళ్ళి శ్రీలక్ష్మిని నిందిస్తాడు. వైద్యులు కూడా అది గర్భమే అని చెప్పడంతో శ్రీలక్ష్మి నేను రజస్వలను కూడా కాలేదు, నాకు గర్భం ఏమిటి అని ఆమెకు అర్థం కాలేదు. అదంతా ఆమెకు అయోమయంగా ఉండింది ఆ వయసులో. రామయ్య దంపతులు కన్నబిడ్డను చూసి బాధపడ్డం తప్ప ఏమీ చేయలేకపోతారు. అలా ఊరి వారందరూ కూడా ఆ యొక్క వార్త గురించి నలుమూలలా వ్యాపింపచేస్తారు. అమ్మలక్కలైతే ఇక చెప్పనక్కర్లేదు, ఈ పిల్ల మొహం కూడా చూడటం పాపమే అని అంటూ ఉండేవారు. శ్రీలక్ష్మి ఈ అవమానాలకు రోధిస్తుంది.
ఈ విషయం శ్రీలక్ష్మి అన్నలకు తెలుస్తుంది. వారికి కూడా చాలా బాధేసి తల కొట్టేసినట్లు అవుతుంది. తల్లిదండ్రులకు తెలిసి ఎందుకు మిన్నకుండిపోయారో వారికి అర్థం కాలేదు. ఏదో ఒకటి చేసైనా కానీ ఈ అమ్మాయిని మనం వదిలించుకోవాలి అని చెప్పి నిశ్చయించుకుంటారు. సమయం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఆ రోజు రానే వస్తుంది. తల్లిదండ్రులు ఏదో పని మీద పొరుగురు వెళ్తారు. ఈ నలుగురు మగపిల్లలు కూడా శ్రీలక్ష్మితో ఇలా చెప్తారు, చెల్లి, మేము పత్తి కట్టె మంట వేయడానికి పొలం వెళ్తున్నాము, నీవు మాకు భోజనం తీసుకొనిరా అని చెప్పి వెళ్తారు. అప్పుడు శ్రీలక్ష్మి అన్నల కోసమై అన్నం కూర వండుకొని మూట కట్టుకొని దారిలో ఉన్న కామధేనువుకి నమస్కారం చేసి పొలానికి బయలుదేరుతుంది. అయితే కామధేనువు ఆమెకు జరగబోయేదంతా చెప్పి వెళ్ళవద్దు అని చెప్తుంది. అన్నలు చెప్పినటువంటి మాట తప్పకుండా వినాలి కదా అని చెప్పి కామధేనువుకు చెప్పి ముందుకు సాగుతుంది. అలా వెళుతున్నటువంటి ఆమెకు దారిలో ఒక నాగుపాము కనిపిస్తుంది. నాగుపాము కూడా ఆమెకు వెళ్ళవద్దు అని చెప్పి సలహా ఇస్తుంది. కానీ శ్రీలక్ష్మి మాత్రం ఏమీ వినకుండా అన్నల వద్దకు వెళ్తుంది. నలుగురు అన్నల్లో చిన్నవాడు లింగయ్య జరగబోయేదంతా పసికట్టి, ఒరే అన్నయ్యలు, మనకు ఒక్కగానొక్క చెల్లిరా, మన తలరాత బాగలేక ఏదో ఇలా జరిగింది, మన చెల్లి ఎంతో మంచిదిరా, మనం చేసే పని చాలా తప్పు అని అన్నయ్యల్ని ఎంతో బతిమాలుతాడు. శ్రీలక్ష్మి కూడా నా అన్నయ్యలు ఎంతో మంచివారు, నాకే కీడు చేయరు అని భావించి పొలానికి వెళ్తుంది. ఆ అన్నలు, నీవు బావ దగ్గరికి వెళ్ళి నీళ్లు పట్టుకురా, అందరం కలిసి అన్నం తిందామని చెప్పి లింగయ్యను పంపిస్తారు. ఆ రోజు మిట్ట మధ్యాహ్నం సూర్యుడు భగభగా మండే వేళ శ్రీలక్ష్మి అన్నల దగ్గరికి వెళ్ళి కామధేనువు నాగుపాము ఏం చెప్పాయో వారికి వివరిస్తుంది. అన్నలు ఆ మాటలు తేల్చి పారేస్తారు. ఇవంతా కూడా ఒట్టి అబద్ధమని చెప్తారు. చూడు చెల్లి, ఇవన్నీ నీవు పట్టించుకోకుండా ముందు నీవు మండిపైకి ఎక్కు, నీకు మేము పత్తి కట్టెలు అందిస్తాము, అక్కడ నువ్వు ఇవన్నీ నీటిగా పేర్చు అని చెప్తారు. శ్రీలక్ష్మి పన్నెండేళ్ల బాలిక. మండిపైకి ఎక్కి ఎక్కగానే కాసేపు కట్టెలు అందించినట్లుగా అన్నయ్యలు నటిస్తారు. అలా కట్టెలు అందిస్తూ అందిస్తూ కింద నుంచి మంట పెడతారు. ఒక్కసారిగా నిప్పు బగ్గున లేచి శ్రీలక్ష్మిని చుట్టుముడుతుంది. ఆమె భయంతో కేకలు వేస్తుంది. అన్నయ్య, నేనేమి పాపం చేయలేదు, నన్ను కాపాడండి అని చెప్పి పెద్దగా ఏడుస్తూ బ్రతిమలాడుతుంది. వాళ్ళు మరింత ఎక్కువగా క్రూరంగా మారిపోయి, ఛీ పాపాత్మురాలా, నీ వల్ల కుటుంబం పరువు కూడా పోయింది, ఈ మంటల్లోనే చావు అని అంటారు. వారి కళ్ళ ముందే ఆ పాప మంటల్లో కాలిపోతుంది. నాగుపాము కూడా ఆ మంటల్లోకొచ్చి కాలిపోతుంది. మంట ప్రభావం వల్ల గర్భం నాలుగు ముక్కలుగా, ముఖం మీద ఒక మచ్చ కలిగినటువంటి కోడదూడగా వెలువడి మృతి చెంది నేలపై పడుతుంది. ఆ క్షణాలలో ఆమె అన్నల కళ్ళు పోతాయి. గోశాలలో ఉన్నటువంటి కామధేనువు కట్లు తెంచుకొని వచ్చి ఆమె కూడా మంటల్లో పడి కాలిపోతుంది. బావి దగ్గరికి నీళ్ల కోసం వెళ్ళినటువంటి లింగయ్య వచ్చి జరిగింది చూసి అన్నయ్యలను నిందించి తల కొట్టుకుంటూ రోదిస్తాడు. ఆ అలజడంతా విని గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు కూడా అక్కడికి పరిగెత్తుకుంటూ వస్తారు. తర్వాత ఏం జరిగింది అనేది తప్పకుండా తెలుసుకోండి. అసలు శ్రీలక్ష్మికి గర్భం రావడానికి కారణం ఏమిటి? శ్రీలక్ష్మికి ఈ గర్భానికి మరి ఆ కారణం ఏమిటి అనేది తెలుసుకుందాం. శ్రీలక్ష్మి నిలువునా కాలిపోయిన తర్వాత అక్కడికి ఆ ఊరి జనమంతా వచ్చి గుమిగూడుతారు. ఆ సమయంలో భూమి చీలిపోతుంది. ఆ చీలిక నుండి ఒక స్వర్ణ ప్రతిమ బయటికి వస్తుంది. ఆ ప్రతిమ నుండి జనులకు ఒక సందేశం వినిపిస్తుంది. ఓ జనులారా, నేను యాగంటి వారింట ఆడపడుచుగా ఒక కారణాన పుట్టాను. వారికి ఆ విషయం తెలియక నన్ను తగలపెట్టారు. ఈ రోజు ఎంతో పవిత్రమైన రోజు. ఈ ఘటన ఈ రోజు జరిగింది కాబట్టి నాకు పసుపు కుంకుమ ఇవ్వండి. నన్ను ఇలా చేసినటువంటి అన్నల వంశం నా బాధ కారణంగా నశించిపోతుంది. నన్ను ప్రాణాలతో ఉంచాలని చెప్పి కోరినటువంటి చిన్న అన్నయ్య లింగయ్య వంశం మాత్రం చక్కగా వర్ధిల్లుతుంది. నాకు ఏ విగ్రహం వద్దు, నాకు ఆలయం కట్టవద్దు. మండు టెండలో నన్ను దహనం చేశారు కాబట్టి నా భక్తులు ఎండలో ఉండే నన్ను స్మరించుకోవాలి. నేను ఇదే చోట భూమిలో నిక్షిప్తమై ఉంటాను. నన్ను భూమిపైకి తీసేటువంటి ప్రయత్నం చేయవద్దు. అలా చేసేటువంటి వారి శిరస్సు వెయ్యి వక్కలైపోతుందని చెప్పి చెప్తుంది. అగ్ని ప్రవేశం చేసినటువంటి కామధేనువు మూడు పసుపు ముద్దలుగా మిరియాల గ్రామస్తులైనటువంటి యాదవులకు ఇలవేల్పుగా ఆవుదేవర అనే పేరుతో చేరుకుంటుంది. ఆవుదేవర పేరుతో ఇప్పటికీ మిరియాల గ్రామంలో ఐదు రోజుల పాటు ఉత్సవాలు జరుగుతాయి. నన్ను కొలిచే వారిని ఆదరించి వారి కోరికలు తీరుస్తాను అని చెప్పి ఆ తల్లి మంత్రం చెప్పి ఆ ప్రతిమ భూమిలోకి వెళ్ళిపోతుంది. అది జరిగిన తర్వాత దృష్టిపోయిన అన్నలకు మళ్ళీ దృష్టి తిరిగి వస్తుంది. తర్వాత ఇక ఆ గ్రామంలో కాలసర్పాలు తిరుగుతున్నాయని చెప్పి ప్రజలందరూ కూడా భయపడి ఆ గ్రామాన్ని వదిలి వెళ్ళిపోతారు. భూకంపాలు తరచూ వస్తాయి. ఊరు నిర్మానుష్యమవుతుంది. అలా ఒకనాడు ఒక నంది భక్తుడు అక్కడే ఉండి అమ్మవారి ప్రతిరూపంగా ఒక రాతిని పెట్టి చక్కగా పూజ చేసుకుంటూ ఉంటాడు. అతను ప్రతిష్ఠించిన ఆ రాయే ఇప్పుడు పీఠంగా ఏర్పడింది. అప్పటి నుండి నిదానంపాటి శ్రీ లక్ష్మీ అమ్మవారు భక్తుల పాలిట కొంగు బంగారంగా కోరిన కోరికలు తీరుస్తూ పూజలు అందుకుంటూ ఉంది. ప్రతి సంవత్సరం కూడా అమ్మవారి దగ్గర ఎంతో ఘనంగా ఉత్సవాలు జరుగుతాయి. భక్తులు మొక్కులు చెల్లించుకుంటారు. వారి కోరికలు ఆమె మహిమ వల్ల తీర్చుకొని సంతోషిస్తూ ఉంటారు. అసలు అమ్మవారు మానవ రూపం ఎందుకు దాల్చింది, అర్ధాంతరంగా గర్భం దాల్చి కాల్చి ఎందుకు చంపబడుతుంది అనేది తెలుసుకుందాం ఇప్పుడు. ఒకనాడు కైలాసంలో ప్రమదగణాలు శివపార్వతుల సన్నిధిలో నాట్యం చేస్తూ ఉంటాయి. అందులో నంది కూడా పాల్గొని నృత్యం చేస్తూ ఉంటుంది.
అదే సమయంలో విష్ణుమాయ పార్వతీదేవిని కమ్ముకుంటుంది. నాలుగు కాళ్లతో విచిత్రంగా ఆడుతూ ఉన్నటువంటి నందిని చూసి ఆమె పకపకా నవ్వుతుంది. అది చూసినటువంటి నందీశ్వరుని తండ్రి శిలాద మహర్షి అమ్మవారి దగ్గరికి వెళ్ళి, అమ్మా, ఎందుకు అలా నవ్వుతున్నారు? నాట్యం చేస్తున్నటువంటి నా కొడుకును చూసి మీరెందుకు అలా పరిహసిస్తున్నారు అని అడుగుతాడు. అప్పుడు పార్వతీదేవి ఇలా అంటుంది, ఓ మునీశ్వర, నీ కొడుకు నాట్యం చేస్తున్నాడా? అసలు అతని నాట్యంలో భావమేది, తాళమేది, శృతిలయలేవి? నాలుగు కాళ్లతో అసలు నృత్యమేంటయ్యా? ఈ అసలు ఈ నాలుగు కాళ్ల జంతువును నీ భార్య గర్భంలో ఎలా మోసింది? ఆవిడ అసలు మనిషేనా అని అంటుంది. అప్పుడు శిలాదునికి ఆగ్రహం, రోషం వెంటనే కలిగి ఇలా అంటాడు, అమ్మా, మీరు మహాదేవుడి ఇల్లాలు కదా, మీరు ఒక మునీశ్వరుడి భార్యను అవమానించడం తగుదునా అని అంటుంది. అయితే ఇప్పుడు నా శాపం గురించి వినండి అని అంటాడు. మీరు కూడా మనిషిగా భూమిపై పుడతారు. పుట్టిన తర్వాత పన్నెండేళ్ల వయసులో రజస్వల కాకుండానే గర్భం వస్తుంది. ఆ గర్భాన్ని ధరించి మీరు తిరుగుతూ ఉంటే అందరూ తమను చూసి గేలి చేస్తారు, అవమానిస్తారు. మీ ఇంట్లో మనుషులే నిన్ను చీదరించుకొని మిమ్మల్ని మంటలో వేసి నిలువునా కాల్చేస్తారు అని చెప్పి అతను శాపమిస్తాడు. అప్పుడు అమ్మవారు ఆ శాపాన్నంతా కూడా విని, ఓ మహానుభావ, నేనేదో హాస్యం కోసం వినోదంగా నవ్వాను, దానికోసం మరీ ఇంత ఘోరమైన శాపమా? నాకు వద్దంటే వద్దు, ఈ శాపం నుండి నాకు విమోచన మార్గం ఉంటే చెప్పండి అని అంటుంది. అప్పుడు ఆ మహర్షి, భూలోకంలో ఒక భక్తుని ఎంట తమరు పుడతారమ్మా, కామధేనువు కూడా తమరి ఇంటే పుడుతుంది. ఆ గోవు వల్లే మీకు మాయా గర్భం వస్తుంది. మీ గర్భంలో ఈ నందీశ్వరుడు సూక్ష్మ రూపంలో ఉంటాడు. మీరు అగ్నిలో దహనం చేసిన తర్వాత శాప విమోచనమై తిరిగి కైలాసానికి చేరుకుంటారు. మీ ఈ భూలోక జీవిత కారణంగా భక్తుల పాలిట ఇలవేల్పువై నిదానంపాటి శ్రీ లక్ష్మీ అమ్మవారిగా పేరు పొందుతారు అని చెప్తారు. ఆ విధంగా ఈ యొక్క శాప కారణంగా పార్వతీదేవియే శ్రీలక్ష్మీదేవి అనే పేరుట జన్మ తీసుకొని మాయ కారణంగా పన్నెండవ ఏట విచిత్రమైనటువంటి గర్భాన్ని దాల్చి తన ఇంట్లో వాళ్ళైనటువంటి తన అన్నయ్యల చేతే ఆ తల్లి తగలబెట్టబడి ఒక దేవతగా రూపుదాల్చి శ్రీ నిదానంపాటి శ్రీలక్ష్మీదేవి అమ్మవారిగా ప్రజలను ఇప్పటికీ కూడా అనుగ్రహిస్తూ వస్తున్నారు. కాబట్టి ఈ యొక్క శాప ప్రభావం అనేది మనుషులకు ఏ విధంగా ఉంటుందో భగవంతునికి కూడా అదే విధంగా ఉంటుంది. కర్మఫలాలు అనేవి దేవుళ్ళు కూడా సరిసమానంగా అనుభవించక తప్పదు. కాబట్టే మనకేర్పడేటువంటి ప్రతి పాపకర్మలు కూడా మనం ఇప్పుడు అనుభవించకపోతే తర్వాత జన్మలో అయినా సరే తప్పకుండా అనుభవించి తీరాల్సిందే. కాబట్టి మనం చేసేటువంటి మంచి చెడుల యొక్క పుణ్యఫలాలు ఏ జన్మలో అయినా సరే అనుభవించక తప్పదు. కాబట్టే కొన్నిసార్లు మనకేదైనా కానీ ఒకటికి రెండు సార్లు ఆలస్యం జరుగుతూ కొన్ని పనులు ఆగిపోతూ ఉంటాయి. ఇంకేదైనా సరే మనం అనుకున్నది జరగకపోయినా మనం నిరుత్సాహపడుతూ ఉంటాము. కానీ ఆ సమయంలో మనకు పాపకర్మల ప్రభావము అనుభవించక తప్పదు కాబట్టి మనం ఏ జన్మలో అయినా కానీ వాటిని అనుభవించాల్సిందే కాబట్టి భగవంతుడు కొన్ని విషయాల్లో మనకి ఆలస్యం చేస్తూ ఉంటాడు. అప్పుడు మనల్ని మనమే తమాయించుకొని జాగ్రత్తగా ధైర్యపరుచుకొని సంతోషంగా ఆనందంగా మంచి రోజుల కోసం ఎదురు చూస్తూ ఉండాలి. తర్వాత మనం అహల్య యొక్క శాప విమోచన గురించి ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందాం. విశ్వామిత్రుని యొక్క యాగరక్షణ పూర్తవుతుంది. రామలక్ష్మణులతో విశ్వామిత్రుడు మిథిలానగర సమీపానికి వస్తాడు. అక్కడ ఒక పాడుబడినటువంటి ఆశ్రమం ఉంటుంది. దాన్ని చూసి శ్రీరాముడు ఆ మునిని అడుగుతాడు, ఈ ఆశ్రమం ఎవరిది, ఎందుకు ఇలా ఎవరూ లేకుండా పాడుపడిపోయి ఉంది అని అడుగుతాడు. అప్పుడు విశ్వామిత్రుడు ఇలా అంటాడు, శ్రీరామ, ఈ ఆశ్రమం గౌతమ మహర్షిది. ఆయన తన భార్య అహల్యతో కలిసి ఇక్కడే ఉండి తపస్సు చేసుకుంటూ ఉండేవాడు. ఈ అహల్యను బ్రహ్మదేవుడు సృష్టించాడు. ఆమె గొప్ప అందగత్తె కావడం వల్ల ఎందరో ఆమెను పొందడానికి ప్రయత్నించారు. కానీ త్రిలోకాలు కూడా ఆమె యొక్క అందాన్ని చూసి ఎవరూ కూడా ఆమెను భరించలేకపోయారు. అయితే ఎవరు ముందు త్రిలోకాలు చుట్టి వస్తారో అతనికే ఆమెను ఇవ్వాలని సృష్టికర్త భావిస్తాడు. అందుకు మొట్టమొదటిగా ఇంద్రుడు బయలుదేరుతాడు. ఆ పని చూసి అహల్యను తనకి ఇవ్వమని అడుగుతాడు. కానీ గౌతముడు గోవును ముమ్మారు చుట్టిన కారణంగా సకల లోకాలు తిరిగిన దానితో సమానం కాబట్టి అహల్య గౌతముడికే దక్కుతుంది అని చెప్పి తీర్మానించడం జరుగుతుంది. అయితే వారిద్దరూ ఇక్కడ ఉంటూ ఉండగా అహల్యపై మోజు చంపుకోలేనటువంటి ఇంద్రుడు గౌతముడు లేనటువంటి సమయంలో ఆయన వేషంలో ఆశ్రమంలోకి ప్రవేశిస్తాడు. అహల్యను తన కోరికను తీర్చమని కోరుతాడు. ఇంద్రుడితో సంగమించడం అహల్యకు కూడా ఇష్టమైన కారణంగా ఆమె ఇంద్రుడితో, మహానుభావ, మీతో రమించడం వల్ల నా జన్మ ధన్యమవుతుంది. కానీ గౌతముడి యొక్క క్రోధం నుండి నిన్ను నువ్వు కాపాడుకోవడమే కాదు, నన్ను కూడా కాపాడాలి అంటూ ఇంద్రుడికి రతి సౌఖ్యం ఇచ్చింది. ఇంద్రుడు తన కోరికను తీర్చుకొని ఆశ్రమం బయటికి రావడం, గౌతముడు ఆశ్రమం దగ్గరికి రావడం ఒకేసారి జరుగుతుంది. గౌతముడు దివ్య దృష్టితో జరిగినటువంటి పాపకర్మనంతా తెలుసుకుంటాడు. నీ వృషణాలు పడిపోవుగాక అని ఇంద్రునికి శాపం ఇస్తాడు. తలదించుకొని నిలబడినటువంటి భార్యను క్రోధంతో చూస్తూ, నీచురాల, కొన్ని వేల ఏళ్ళు ఇక్కడే గాలి తింటూ పడి ఉండు అని శపిస్తాడు. కొంతకాలానికి అయోధ్య నుండి శ్రీరాముడు అనే మహాపురుషుడు వస్తాడు. ఆయన పాదం మోపగానే నీవు పరిశుద్ధమవుతావు అని శాపమిచ్చి గౌతముడు అహల్యను ఇక్కడే విడిచి హిమాలయాలకు వెళ్ళిపోతాడు. విశ్వామిత్రుడి అనుమతి తీసుకొని శ్రీరాముడు ఆశ్రమంలో అడుగు పెట్టగానే అహల్యకు శాప విముక్తి కలుగుతుంది. ఆమె గోచరమైంది. తర్వాత విశ్వామిత్రుడికి రామలక్ష్మణులకు భక్తిపూర్వకమైనటువంటి వందనం చేసి ఆతిథ్యం ఇచ్చింది. అంతలో గౌతమ మహర్షి ఆశ్రమానికి చేరుకొని అతిథులకు ముగ్గురికి నమస్కరించుకొని పునీతురాలైనటువంటి తన భార్య అహల్యను తిరిగి స్వీకరించాడు. ఈ విధంగా అహల్యకు ఏ విధమైనటువంటి శాప విమోచనం శ్రీరాముడి వల్ల అయిందో తెలుసుకున్నాం కదా. మరి ఈరోజు చెప్పుకున్నటువంటి కథలు మీకు నచ్చాయా? మీరు ఇదివరకే విన్నారా? వింటే తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ముందు ముందు మీకు ఎలాంటి కథలు వినాలనుకుంటున్నారో కూడా కామెంట్ చేసి చెప్పగలరు. సర్వం శ్రీ లలితార్పణమస్తు. ఓం శ్రీ మాత్రే నమః. మరికొన్ని కొత్త స్టోరీస్ కోసము జై స్టోరీ ఛానల్ని చూస్తూనే ఉండండి. ధన్యవాదాలు.